గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమాంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల ముప్పై ఒకటవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అనంటే, పరిపూర్ణ బోధ నిరిగిన గురువరుచే బోధగొన గొప్ప ఫలంబౌ. పరిపూర్ణ బోధ నిరుగని గురువరుచే బోధగొన గొప్ప ఫలమౌనా. అది ఎట్లన్నా కూడి రతిలోన పురుషుని చే సంతు పులతి వడయును బడయతరమౌన వారికి తమ వంటి వారిచే గొప్ప ఫలమౌన. అది ఎట్లానా కూడి రతిలోన అది ఎట్లన్నా అని అంటున్నాడు. పరిపూర్ణ బోధ నిరిగిన గురువరుచే బోధగొన్న గొప్ప ఫలంబవును. ఇక్కడ అన్ని బోధలలో గొప్పైనటువంటిది బోధ, పరిపూర్ణ బోధ.
అని చెప్పుకున్నాము కదా. ఇక్కడ ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇక్కడ ఇది అన్ని బోధల కన్నా అతీతమైనటువంటిది, గొప్పైనటువంటిది పరిపూర్ణ బోధ. మరి గొప్పైనటువంటి పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి దొక్క ధర్మ మర్మ రహస్యములు తెలుసుకున్నటువంటి గురువు, అలాంటి గురువు దగ్గర చేరితేనే మరి ఈ యొక్క మానవ జన్మ వచ్చినందుకు ఈ జన్మలో మరి ఏ సార్థకమైతే ఉన్నదో ఆ గురుమూర్తిని చేరడం వలన ఏ సార్థకమైతే మనకు అది జన్మరాహిత్యం అనేటువంటి దాని కొరకే కదా మనం ఇక్కడ గురుపాదం పట్టింది. అంటే జనన మరణం అనేటువంటి భ్రాంతి లేక చేసుకునటానికే, మరుజన్మ లేక చేసుకునటానికే గురుమూర్తి యొక్క పాదము పట్టినాము కదా. మరి ఆ గురుమూర్తి పాదము పట్టినందుకు ఆ గురువు యొక్క మరి లక్ష్యార్థం ఎట్లా ఉండాలి, గురువు యొక్క ధర్మం ఎట్లా ఉండాలి అంటే ఆ శిష్యునికి, ఆ గురువును నమ్మెచ్చినటువంటి శిష్యుడికి ఆ గురువు మరి ఆ ఒక బోధలో ఉన్నటువంటి ఒక ఆరుఢత స్థితి కలిగి ఉండాలి. పరిపూర్ణం అంటే ఏమో ఆ శిష్యునికి అంతఃకరణకు అతికేటట్టు మరి దానిని చూపెట్టవాలి, అతకజేయవాలి. కాబట్టి లేని ఎరుక అంటే ఏంటిదో కూడా మరి దాన్ని తెలియజేయవాలి. పరిపూర్ణముల నెరకని ఎరిగిన ఎరుకను మాను అని మనకు మూడే మాటలు కదా చెప్పింది దీక్షితుల వారు చెప్పినటువంటివి. ఇక్కడ భాగవత కృష్ణ చెప్పేది కూడా అవే మాటలు కదా. పరిపూర్ణము లేని ఎరుకని ఎరిగినటువంటి ఎరుక ఎట్లా లేకపోతుంది అనేటువంటి ఒక విధి విధానం ఏదైతే ఉన్నదో ఆ శిష్యుని యొక్క అంతఃకరణలకు నాట చేసటానికే ఆ గురుమూర్తి కృప అనుగ్రహము కావాలనని మరి శిష్యుడు పాదం పట్టినాడు కదా, శిష్యునిగా చేరినాడు కదా. మరి చేరితే ఆ స్థితి కుదిరింపజేసాడు, ఆ బోధలో ఉన్నటువంటి ఒక స్థితి కలగజేయాలి కదా శిష్యునికి. అలా కలగజేసినటువంటి గురువు మాత్రమే ఈ యొక్క బోధలో ఉన్నటువంటి యొక్క రహస్య ధర్మ మర్మాలను తెలియజేయగలడు. కాబట్టి జనన మరణ భ్రాంతి రహిత విధానమునకు పరిపూర్ణ బోధ నెరిగిన గురువరిచే బోధగొన్న గొప్ప ఫలంబవు. కాబట్టి ఈ జనన మరణ భ్రాంతి రహిత విధానమునకు పరిపూర్ణ బోధక ముఖ్యమైన మార్గముగా సూచింపబడుచున్నది. కాబట్టి సాంప్రదాయబద్ధమైన పరంపరా ప్రోక్తమై గురు శిష్య న్యాయముగా మాత్రమే ప్రబోధించుటకు వీలై ఉన్నది. కావున పరిపూర్ణమెరిగి ఎరుక నెరిగి ఎరుకను మాను అను ఈ యొక్క మూడు మాటలలో వస్తునిచ్చే పూర్వముఖముగా వస్తునిచ్చే జ్ఞానపూర్వకముగా మాత్రమే మరి దృఢపరుచుకొనగలుగు బోధన క్రమము కలిగి ఉన్నది. కాబట్టి అట్టి గురు పరంపరలోనున్న గురువును ఆశ్రయించిన మాత్రము చేతనే బోధయందు ఆరుఢత చెంది జన్మ సార్థకత కలుగుచున్నది కదా. మరి ఎలాంటి ఆ బోధలో ఉన్నటువంటి ఒక ఆరుఢ ఆరుఢ స్థితి అలాంటి గురువు కలగజేస్తాడు. ఎలాంటి గురువు అంటే పరంపరలో వచ్చినటువంటి గురువు, అంటే ఈ యొక్క శివరామ దీక్షిత సాంప్రదాయమైనటువంటి పరంపరలో వచ్చినటువంటి గురువులు మాత్రమే ఈ యొక్క జన్మ సార్థక జన్మ రాహిత్య స్థితి అనేటువంటి దానిని వాళ్ళు ఆ శక్తి సామర్థ్యము కలిగి ఉంటారు. కానీ మరి అసాంప్రదాయకులు అనేటువంటి వారు కూడా ఉన్నారు కదా, మాది కూడా శివరామ దీక్షిత సాంప్రదాయం అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు కదా. మరి వాళ్ళు మరి వాళ్ళని చేరితే ఏమన్నా ఫలమా అంటే అది ఫలము కాదు. కాబట్టి వస్తునిశ్చయపూర్వకముగా ఇక్కడ మరి క్రమపద్ధతిగా బోధ నెరిగినటువంటి వారులు మాత్రమే ఎరక అంటే ఏమి, లేనెరక అంటే ఏమి, పరిపూర్ణమంటే ఏమో గురునికి ఆ యొక్క జ్ఞాన నేత్రానికి చూచి చూపించబడేటువంటి ఆ సూచన చేసేటువంటి గురువే నిజమైన గురువు. అలాంటి గురువుని చేరితేనే ఏమన్నా ఫలము కానీ మరి అలాంటి గురువులని ఏదో మాటలు, బట్టలు, వేషధారణ, అలంకరణ ఇవన్నీ ఉండి పెట్టుకొని మేము పరిపూర్ణ బోధ గురువులము అని చెప్పేటువంటి వాళ్ళు ఆ గురువులకు కొన్ని మరి పట్టాలు తీసుకోవడానికి కొన్ని డబ్బులు ఇచ్చి బోధక్రమం ఎరగ ఎరగకనే, శిక్షణ తరగతులలో పాసు కాకనే, ఆ యొక్క శిక్షణ తరగతులు అనేటువంటివి గురుమూర్తి పెట్టినటువంటి శిక్షణ తరగతులలో పాసు కాక ఆరుఢ స్థితి కలగనటువంటి వారాలు పట్టా తీసుకొని గురువులమని ఎంతోమంది వస్తున్నారు కదా ఇప్పుడు. అలాంటి వారల దగ్గరికి పోతే నీకేమన్నా ప్రయోజనమా అంటే ఏమీ ప్రయోజనము లేదు. కాబట్టి పరిపూర్ణ బోధ నెరిగిన గురువరిచే బోధ కొన్న గొప్ప ఫలంబవు అంటున్నాడు ఇక్కడ. పరిపూర్ణ బోధ నెరగని గురువరిచే బోధ కొన్న గొప్ప ఫలమవునా?
ఆంటీ
లేదు, పైకి పోయింది.
ఆ, సరే, ఆ వరంగల్ పోతున్నా చెప్పండి నాకు.
మరి ఆ విధముగా ఇక్కడ సాంప్రదాయము పేర ఇట్టి పేరు చెప్పి ఈ క్రమ విధానం యందు ఈ బోధ విధానమందు ఆరుఢత చెందకనే కేవలం సిద్ధాంత వాక్యములనే వల్లిస్తూ లౌకిక ప్రయోజనము కొరకు మాత్రమే ఆశించి మరి ఆ యొక్క ఆ భుక్తి కొరకు పొట్టకూటి కోసము పొట్ట పొట్ట పొట్టకూటి కొరకు గులిగే వారలల్లా గురువులు అవుతారా అని చెప్పినాడు కదా. అలాంటి గులిగే గులిగే వారంతా గురువులు. ఈ పొట్టకూటి పొట్టకూటి కోసం బ్రతికే గురువులందరూ వీరికి ఆ సిద్ధాంతము తెలియబడుతుందా అంటే తెలియబడదు. కాబట్టి అలాంటి ప్రబోధ ప్రబోధించు వారిని ఆశ్రయించుట చేత జన్మ సాఫల్యము చెందజాలదు అని ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభు ప్రభువు తెలియజేస్తున్నాడు. కాబట్టి పరిపూర్ణ బోధ నెరగని గురువరిచే బోధగొన్న గొప్ప ఫలమౌనా అది ఎట్లనా కూడి రతిలోన పురుషును చే సంతు పొలతి బడియును బడయ తరమౌనే వారికే అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఒక ఉపమానం ఇస్తున్నాడు ఇక్కడ. ఎక్కడంటే రతిలోన సంతు పురుషునిచే పొలతి కూడి అంటున్నాడు ఇక్కడ. అంటే సంసార జీవితములో మరి భార్యాభర్తలు ఇద్దరు వివాహం చేసుకుంటారు కదా, ఆ సంసారం అనేటువంటి సాగరాన్ని దాటటానికే వాళ్ళు మరి ఆ యొక్క భార్యాభర్తలు అనేటువంటి బంధము కుదురుతుంది కదా. మరి ఆ బంధములో వాళ్ళు ఇద్దరు ఆ యొక్క సంతానము పడుస్తారు కదా. ఒక పురుషుడు స్త్రీ ఇద్దరు భార్యాభర్తలై సంతానం అనేటువంటి ఫలాన్ని పొందుతారు కదా. మరి ఆ సంతానాన్ని ఫలాన్ని పొందుతారు కాబట్టి వారిద్దరే ఆ సంతానాన్ని పొందుతారు. కాబట్టి పురుషునిచే పొలతి కూడి అంటున్నాడు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి జీవించుట చేతనే మరి ఆ ఫలాన్ని పొందవచ్చును. కాబట్టి పడయ తరమౌనే వారికి తమ వంటి వారిచే అంటున్నాడు. కాబట్టి మరి వారికి తరమౌనే తమ వంటి వారిచే గొప్ప ఫలమౌనా అని అంటున్నాడు. అంటే మరి ఇక్కడ బడయ తరమౌనా వారికి తమ వంటి వారిచే అంటున్నాడు. ఇక్కడ తమ వంటి వారిచే అంటే ఇక్కడ స్త్రీలు స్త్రీలతో కూడినట్లయితే ఆ ఫలాన్ని ఏమన్నా పొందుతారా అంటే పొందరు. మరి పురుషుడు పురుషునితో ఒకవేళ కలిసినట్లయితే ఆ ఫలాన్ని పొందుతాడా అంటే పొందడు. అది ఎట్లా అంటే ఇప్పుడు పురుషులు ఉన్నారు కదా, వీళ్ళు వాళ్ళని ఏమంటారు ఇక్కడ అంటే వాళ్ళని వీళ్ళు శిఖండి అంటారు. వాళ్ళు అంటే శిఖండి అని అంటే ఎవరు అంటే వాళ్ళు వాళ్ళు పురుషునిగానే పుట్టి వాళ్ళు ఒక స్త్రీగా వేషం వేసుకుంటారు. వాళ్ళని ఏమంటారంటే ఇజ్రాలు అంటారు. ఇప్పుడు వాళ్ళని అంటే ఇజ్రా అని అంటారు. ఇజ్రా అంటే కొజ్జేవాళ్ళు, అంటే మన తెలంగాణ భాషలో కొజ్జేవాళ్ళు అంటారు. అంటే కొజ్జేవాళ్ళు ఎట్లా ఉంటారు ఇక్కడ అంటే వాళ్ళు అది పుట్టుక మగ పుట్టుకనే పుడతారు, కానీ వాళ్ళు లో వాళ్ళలో ఉన్నటువంటి ఒక మార్పు అది ఆ యొక్క శరీరంలో ఆ యొక్క ధాతు ఏదైతే ఉన్నదో రక్తము మార్పు చెందిన కొద్దీ ఆ అలవాట్లన్నీ స్త్రీకి వచ్చే స్త్రీకి వచ్చే అలవాట్లన్నీ ఈ యొక్క పురుషునిలో వస్తాయి. పురుషునిలో వచ్చినప్పుడు వాళ్ళు ఏమైనా చేస్తారంటే ఈ యవనం అనేటువంటి దిశ వచ్చినప్పుడు వాళ్ళు ఈ యొక్క ఈ గాజులు పెట్టుకోవడము, బొట్టు పెట్టుకోవడము, శృంగారం చేసుకోవడము, స్త్రీలు ఎట్లా ఉంటే అట్లా ఉండడము, ఆ నడక అట్లా నడవడము, అట్లంతా వాళ్ళకి అలవాటు పోతుంది. అలవాటు పోయి ఇప్పుడు అవి వాళ్ళు ఏమైపోయినారంటే వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడినారు. ఇప్పుడు ఆ సంఘంగా ఏర్పడి వాళ్ళలో ఆ యొక్క మరి ఆ మార్పు అది ఏదైతే ఉందో మరి ఆ ఒక స్త్రీలో ఉన్నటువంటి మార్పు వచ్చినట్లు వాళ్ళు వీళ్ళకన్నా వాళ్ళు ఎక్కువ తయారవుతున్నారు. కాబట్టి వాళ్ళని చూస్తే ఈ స్త్రీయా పురుషుడా అనే గుర్తుపట్టేటువంటి విధానంగా లేకపోయినారు ఇప్పుడు. కాబట్టి అది ఒక మరి ఆ పంచాయతీ కూడా మా దాంట్లో జరిగింది. ఎందుకంటే నేను మా యొక్క కుల సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షునిగా వాళ్ళు నాకు పదవి ఇచ్చినారు కాబట్టి ఆ పదవిలో ఉన్నాను. మా కులంలోనే ఒక ఈ పంచాయతీ జరిగింది. ఏంటంటే ఇద్దరు అన్నదమ్ములు, వాడు ఆ తమ అన్న అంటాడు భార్య అని చేసుకున్నాడు కులం పిల్లనే, ఇద్దరు పిల్లలంగా అన్నాడు. ఆ తమ్ముడు అనేటువంటి వాడు ఈ ఇజ్రా అనేటువంటి అమ్మాయిని వివాహం చేసుకొని వచ్చినాడు ఆ ఊళ్ళకే, వాళ్ళ ఇంటికి వచ్చినాడు. వచ్చిన తర్వాత వాళ్ళు నా మూడు నా మూడు సంవత్సరాలు ఉన్నారు. వానికి ఏమి, ఎందుకంటే వాడు జల్సారాయుడు. ఆ జల్సారాయుళ్ళకే వీళ్ళు దొరుకుతారు. ఎందుకనంటే ఈ జల్సారాయుళ్ళకి ఏముంటుంది వాళ్ళకంటే తినాలి, తాగాలి, వాళ్ళకు ఈ యొక్క దందా చేయాలి. కాబట్టి అలాంటి వాళ్ళే ఈ యొక్క ఇజ్రాలు అనేటువంటి వాళ్ళని ఈ అందంగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ అమ్మాయి, ఈ స్త్రీ వేషంలో ఉన్నటువంటి అమ్మాయిని చూసి వాడు మరి వాళ్ళిద్దరు ఎలా కలుసుకున్నారో కలుసుకున్నారు. అది తర్వాత వివాహం కూడా చేసుకున్నారట. గుళ్ళకి పోయి వివాహం చేసుకొని ఇంటికి వచ్చినారు. వాళ్ళు సంవత్సరం జరిగిన తర్వాత ఏమైంది అంటే ఆ అన్నదమ్ములకు లొల్లి వచ్చింది. అంటే ఇద్దరు తల్లిదండ్రులకు ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు ఆస్తి ఇద్దరికి ఉంటుంది కదా, నీవు ఒక ఇజ్రాని పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీకు నేను ఆస్తి ఇయ్య అని చెప్పి వాడు అన్న అనేటువంటి వాడు కులంలో పెట్టడం జరిగింది. దానికి రమ్మని వాళ్ళు నాకు లెటర్ రాసినారు. కానీ నేను రమ్మని చెప్పినా కూడా అది దగ్గర మాకు అక్కడ తెలిసినటువంటి వాళ్ళే, సాంబయ్య అయితేనే ఇది పంచాయతీ చేస్తాడని చెప్పి వాళ్ళు నాకు లెటర్ రాస్తే నేను పోలేదు. ఎందుకంటే నాకు ఈ నేను ఇప్పుడు వస్తలేను, పంచాయతీలకు వస్తలేనని చెప్పినాను. అది ఏం జరిగిందంటే వాళ్ళకి చెప్పినాను నేను ఏమని అంటే, ఇద్దరు కొడుకులు కాబట్టి తండ్రి తల్లి సంపాదించినటువంటి ఆస్తి ఇద్దరికి సమానంగా ఉంటుంది. వానికి ఇష్టం ఉన్నటువంటి అమ్మాయిని వాడు వాళ్ళ ఇద్దరనో అమ్మాయో ఏదో ఒక వానికి ఇష్టమైంది చేసుకున్నాడు. చేసుకుంటే వాడు జల్సారాయుడు కదా, చేసుకుంటే వాడు ఎన్ని రోజులు ఉంటాడు అంటే దాని దగ్గర డబ్బు ఉంది కాబట్టి వ్యామోహంతోనే అది వీడిని చేసుకున్నది కాబట్టి దాని దగ్గర డబ్బు అయిపోయిన తర్వాత అదే వీడిని వదిలిపెట్టి పోతుంది. ఎందుకంటే వీడు పని చేయడు కదా, అది తెచ్చి అది ఇస్తేనే వీడు తినాలి, తాగాలి, జల్సా చేయాలి. కాబట్టి ఎన్ని రోజులు ఉంటుంది అది, కొన్ని రోజులైన తర్వాత మళ్ళీ ఆమెకే చికాకు పుట్టి వెళ్ళిపోతుంది వీని దగ్గర నుంచి అని చెప్పినాను. ఆ విధంగానే జరిగిందట. అట్లా రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసినారు, అయ్యా మీరు చెప్పినట్లే ఈ రెండు సంవత్సరాల తర్వాత ఉన్నది ఆమె రెండు సంవత్సరాల తర్వాత అది తీసుకొచ్చుకున్నటువంటి డబ్బంతా వీడు కాజేసినాడు కదా, వీడేం పని చేయడు కదా, వీళ్ళు ఆ ఇజ్రా సంఘంలో పోయి ఆ బస్సుల పంట బండ్ల పంట పోయి అడుక్కుంటారు కదా, అట్లా డబ్బు పోగు చేసుకొని వీడు జల్సా చేస్తూ వీడు అది వచ్చే వరకు వీడు ఓడగొడితే సంవత్సరంన్నరలో అదంతా కరిగిపోయింది. కరిగిపోతే వీడు ఏం పని చేయలేడు అని చెప్పి వీని వీనే ఇసిగించుకొని అది వెళ్ళిపోయింది అని చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేసినారు. మీరు చెప్పినట్లే జరిగింది అయ్యా, ఇట్లా వెళ్ళిపోయింది. మరి అయిపోయాయి కదా, వాడికి మళ్ళీ ఇంకో కులం అమ్మాయిని ఉంటే ఎవరైనా ఇస్తే అమ్మాయిని పెళ్లి చేయండి అని చెప్పినాము. మరి ఆ విధంగానే ఇక్కడ ఆ ఫలాన్ని వాళ్ళు పొందుతారంటే, వాళ్ళు ఒకవేళ స్త్రీ పురుషులు ఏదంటే వాళ్ళు బా భర్త భార్య భర్తల బంధం ఒకవేళ కుదిరి వాళ్ళు వివాహం చేసుకుంటే సంతు కలిగితే వాళ్ళ సంతానం మీదనే ఎట్లా జీవనం గడపాలనేటువంటి ఒక దాన్ని వాళ్ళు పోషించుకునేటువంటి వాళ్ళు కాదా? మరి ఆ విధంగా ఇక్కడ ఇద్దరు పురుషులు పురుషులు కలుసుకుంటే సంతానం ఫలితం కలుగుతుందా అంటే కలగదు. అది వేషం వేసింది కానీ దానిలో పడ్డ దాని దగ్గర ఉన్న డబ్బు ఎప్పుడైతే అయిపోయిందో వీని మీద విసుగచ్చి అది వెళ్ళిపోయింది. ఆ విధముగానే ఇక్కడ మనకు ఉపమానం ఇస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి అలాంటి వారితో కూడితే ఏమన్నా ఫలమా అంటే ఆ ఏమి ఫలము లేదు. కాబట్టి అలాంటి గురువులు ఎంతోమంది గురువులు ఉన్నారు కదా. మరి ఇక్కడ ఎంతోమంది గురువులు ఈ బోధ ప్రచారం చేస్తున్నారు కదా. మరి ఇక్కడ అచల బోధ అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కొంతమంది అద్వైతంలో ఉండి ద్వైతంలో ఉండి కూడా మాది పరిపూర్ణ బోధ అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి అలాంటి వా గురువులను చేరితే ఏమన్నా ఫలమా? ఈ యొక్క ఈ కొజ్జ అవి ఇజ్రా అనేటువంటి దాన్ని చేసుకుంటే వీడు ఏమన్నా ఫలాన్ని పొందిండా అంటే పొందలేదు. ఆమె ఏమన్నా ఫలాన్ని పొందిందా అంటే పొందలేదు. కాబట్టి ఆ విధముగానే ఈ జన్మ రాహిత్యం అనేటువంటిది వాళ్లకు కుదరదు. ఆ గురువుకు కుదరదు, ఈ శిష్యునికి కూడా కుదరదు. కాబట్టి ఎలాంటి గురువులను మరి ఇక్కడ చేరితే ఫలమేమి నాయన? కబాకాల అలాంటి గురువులను చేరితే ఫలము జన్మ సార్థకమైనటువంటిది, జన్మ రాహిత్యమైనటువంటిది కుదరదు. కాబట్టి నీవు చేరేటప్పుడే గురువుని పరీక్షించి చేరు అని చెప్పి ఇక్కడ మనకి కందార్థము ద్వారా అట్లా చేరితేనే ఈ యొక్క బోధలో ఉన్నటువంటి యొక్క ఫల నిర్ణయము నీకు కలుగుతుంది. కానీ అలాంటి గురువుని చేరినట్లయితే ఆ ఫల నిర్ణయము నీకు కలగదు అని చెప్పి ఈ యొక్క రెండు వందల ముప్పై రెండవ రెండు వందల ముప్పై ఒకటవ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.